హరి ఓం శివం. Vaasthu Sandhya ప్రేక్షకులకు శుభోదయం. మార్గశిర పౌర్ణమి, భగవాన్ గురు దత్తాత్రేయ స్వామి వారి జయంతి. హిందూ సాంప్రదాయంలో ఎన్నో పర్వదినాల్లో దత్తాత్రేయ స్వామి జయంతి కూడా చాలా అద్భుతమైన పర్వదినంగా చెప్పుకోవచ్చు. త్రిమూర్తి స్వరూపమైన గురు స్వరూపమైన, అంటే దక్షిణామూర్తి తరువాత మనం గురుస్వరూపంగా భావించేది, మహాశివుని తర్వాత గురుస్వరూపంగా భావించేది గురు దత్తాత్రేయ స్వామి మాత్రమే. అంటే ఈ కలియుగంలో గురువు యొక్క అనుగ్రహం లేకుండా మనం ఏది సాధించలేము. కాబట్టే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క అద్భుతమైన శ్లోకాన్ని మనకి గురువు అంటే త్రిమూర్తి స్వరూపంగా చెప్పబడింది. అత్రి మహాముని అనసూయ మాతలకి దత్తాత్రేయుని దత్తాత్రేయుడు బిడ్డగా పుట్టాడు. మూడు తలలతో పుట్టాడంట. అత్రి మహాముని త్రిమూర్తుల్ని ప్రశ్నించాడంట, ఈ విధంగా మీరు త్రిమూర్తులు నాకు బిడ్డగా జన్మించినట్టయితే ఆ బిడ్డని ఒక అంగవైకల్యంతో పుట్టిన వాడిగా చూస్తారు అని. అప్పుడు దత్తాత్రేయ స్వామి స్వయంగా తాను విష్ణు స్వరూపమని చెప్పడం జరిగింది. మరి శివస్వరూపంగా దుర్వాసుడు, బ్రహ్మస్వరూపంగా చంద్రుడు జన్మించానని మనకి పురాణాలు చెప్తున్నాయి. అంటే త్రిమూర్తి స్వరూపంగా జన్మించిన దత్తాత్రేయ స్వామి గురు పరంపరలో మొట్టమొదటి మనకి ఆది గురువు అని చెప్పొచ్చు. పరమ గురువుగా మనం దక్షిణామూర్తిని చెప్పుకోవచ్చు. మరి ఈ dattatreya jayanti నాడు స్వామివారి షోడశోపచార పూజతో స్వామివారిని అర్చించుకోవటం, పాదుకలకి పంచామృత అభిషేకంతో స్వామివారిని పూజించుకోవటం. అదేవిధంగా మీ జీవితంలో ఎటువంటి సమస్య అయినా ఉంది అంటే, ఇంతకుముందు మీరు ఎన్నోసార్లు గురు చరిత్ర పారాయణ చేసి ఉండవచ్చు, కానీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు నేను చెప్పిన విధంగా ఈ దత్త జయంతి నాడు, అంటే ఈ సంవత్సరం మనకి డిసెంబర్ నాలుగో తేదీ వచ్చే మార్గశిర పౌర్ణమి దత్త జయంతి నాడు స్వామివారిని షోడశోపచార పూజతో పూజించుకొని స్వామివారి పాదుకలకి పంచామృతాభిషేకం చేసి మీరు ఆ రోజు ఉపవసించి, ఉపవాసం అంటే ఆహారానికి సంబంధించినది కాదు, మరీ మరీ చెప్తున్నా, మనం భగవంతునికి దగ్గరగా జీవించడం, మనకి శరీరం నిలవడానికి కావలసిన సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆ రోజు ఎవరైతే గురు చరిత్ర పారాయణ పూర్తి గావించి ఆ రోజు సాయంత్రం కానీ రాత్రి కానీ ఒక సద్బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వడం ద్వారా లేదా అన్నార్తులకి అన్నదానం చేయడం ద్వారా మీరు అనుకున్నది ఏదైనా సరే ఆ సమస్యకి పరిష్కార మార్గం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి మీకు కలలో చెప్తాడు. ఇది పరమసత్యం, పరమసత్యం, పరమసత్యం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హరి ఓం శివం.